Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే చిన్న మోడలు బొట్ట చేయి అనేది ఒకటి చూపిస్తాను మీకు. ఇట్లా మనకు వచ్చేసరికి ఇరవై ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలి. అంటే మనకి దేనికి ఇది డబల్ మీద ఉందన్నమాట. దగ్గర దగ్గరగా పది ఇంచీల వరకు ఫ్రిల్స్ కోసం తీసుకోవాలి. అంటే మొత్తం ఇరవై ఇంచీలు తీసుకోవాలి. అలాగే ఐదు ఐదు ఫ్రిల్స్ కోసం రెండు రెండు ఇంచీలు మార్కింగ్ చేసుకొని అట్లా ఆ రెండు ఇంచీల కాడ నుంచి అట్లా ఫోల్డింగ్ ఒక కుర్చీ మీద ఒక కుర్చీ కరెక్ట్గా మనం అన్నీ మొత్తం ఒకే దగ్గరికి వచ్చేటట్టు ఆ ఫ్రిల్స్ మొత్తం పెట్టుకోవాలన్నమాట. అలా అలా పెట్టేసి ముందుగా ఒక స్టిచ్ చేసేయండి ఒక సైడ్. అలాగే అటు నుంచి మళ్ళీ ఇటు మిషన్ వైపు, ముందు నా వైపు పెట్టుకున్నాను కదా, తర్వాత మిషన్ వైపుకి అనమాట. అలా చూడండి, అలా ఒక్కొక్క ఫ్రిల్ అనమాట నీట్గా అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కుర్చీలన్నీ ఒకే లెవెల్గా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనా? అలా చూడండి, అలా నీట్గా అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు నుంచి ఇటు వచ్చిన ఫ్రిల్స్ కూడాను సేమ్ మనం ఇప్పుడు అలా ఎక్కడ ఎంత పెట్టామో అంతే ఫ్రిల్స్ అన్నీ కరెక్ట్గా తీసుకొని నీట్గా మనకి దగ్గరగా కావాలంటే దగ్గరగా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం దూరంగా కావాలంటే కొంచెం దూరంగా కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. లేదు కొంచెంగా కనపడితే చాలు అనుకుంటే దగ్గరగా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? అలా చూడండి, ఒక్కొక్క ఫ్రిల్ పక్కన ఫ్రిల్, ఫ్రిల్ పక్కన ఫ్రిల్, మనకి ఐదు ఫ్రిల్లు వచ్చినాయి కదా. ఆ ఐదు ఫ్రిల్స్ మళ్ళీ మనం అలానే పెట్టుకోవాలన్నమాట నీట్గా. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఈ బుట్ట హ్యాండ్ కుట్టడమే కాకుండా హ్యాండ్ ఎలా జాయింట్ చేసుకోవాలి, మనం మొత్తం ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సింపుల్ మెథడ్లో మీరైతే ఈజీగా కొత్త వాళ్ళైతే చాలా సింపుల్గా నేర్చుకునే ట్రిక్స్ అన్నీ దీని నేను ఈ బుట్ట కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. నేను కటింగ్ అయితే పెట్టలేదు కానీ స్టిచ్చింగ్ వరకు మీకైతే నేను వీడియో అనేది పెడుతున్నాను. చూసారా? అలా ఒక లెవెల్లో మనం అన్ని కుర్చీలు పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. అలాగే హ్యాండ్ కోసం కూడా అదే క్లాత్ తీసుకున్నాను నేను. మొత్తం పైన అంతా కూడా అలానే వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎలా మళ్ళీ అది కూడా రెండో బుట్ట కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం మధ్య మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం. ఆ టక్స్ కాడికి ఈ ఐదు ఫ్రిల్స్ మనం మళ్ళీ దాన్ని అలానే పెట్టుకోవాలి. అగో మూడు పెట్టాను కదా, నాలుగు ఐదు. ఓకేనా? ఈ ఐదు ఫ్రిల్స్ అలా పెట్టేసి నీట్గా ఒక స్టిచ్ చేసి మళ్ళీ అటు నుంచి ఇటు. ఓకేనా? అలా ఒకదాని మీద ఒకటి పెట్టేసేయాలి. అంటే మనకి ఫ్రిల్స్ మొత్తం ఒకే దగ్గరికి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. అదొక మెథడు, చాలా బాగుంటుంది ఈ మెథడ్ అనేది. చూడండి, అలా అలా నీట్గా అలా పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అయినా ఫినిషింగ్ అయినా సరే ఆసమ్ ఉంటుందండి. అలానే మళ్ళీ మనం ఇప్పుడు ఎలా పెట్టామో అలాగే సేమ్ మెథడ్లో అదే ఫ్రిల్స్ మోడల్గా తీసుకోవాలన్నమాట. లోపలికంటూ కరెక్ట్గా పెట్టుకొని వన్ ఇంచ్ అంటే టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా మనం, ఆ టూ ఇంచెస్ కాడికి అలా ఫ్రిల్ పెట్టుకోవచ్చు నీట్గా, ఒకదాని ఎదురుగా ఒకటి. ఓకేనా? అలా దగ్గరగా కావాలంటే దగ్గరగా, దూరంగా కావాలంటే దూరంగా, అది మన ఇష్టం అనమాట. ఓకేనా? అలా అలా నీట్గా ఒక ఫ్రిల్ కింద ఒక ఫ్రిల్ పెట్టేసేయండి. అలా అలా పెట్టి ఒక స్టిచ్ చేసేసేయండి. అలాగే మళ్ళీ అటు నుంచి ఇటు ఎలా అయితే పెట్టామో సేమ్ మెథడ్లో అలా ఫ్రిల్ మీద ఫ్రిల్, ఫ్రిల్ మీద ఫ్రిల్ పెట్టేసి కుట్టేయాలి. చెప్పాను కదా, ఒకే దగ్గరికి అది కూడా కావాలంటే పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. లేదు అనుకుంటే కొంచెం దూరంగా పెట్టుకోవచ్చు. ఆ పెట్టుకునే విధానం మాత్రం అది మన ఇష్టంలో ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇప్పుడు ఆ హ్యాండ్కి ఒక బార్డర్ అనేది కట్ చేసుకోవాలి నీట్గా. నేను పెద్ద బార్డర్ వచ్చిందనమాట, కానీ అది తీసేసి నేను ఒక చిన్న బార్డర్ అనేది తీసుకున్నాను. అలాగే రెండు ఫేస్లు డివైడ్ చేసుకున్నాను. ఓకేనా? అది కూడా నేను ఒక ఫైవ్ ఇంచెస్ అనేది తీసుకున్నాను. అంటే మిగతాది నేను ఎంత అయితే పొడుగు పెట్టాలో అంత పెట్టుకొని మిగతాది కట్ చేసేస్తాను. అలా మన హ్యాండ్కి కరెక్ట్గా స్ట్రైట్గా ఎక్కడి నుంచి వస్తుందో చూసుకొని దానికి అట్లా నీట్గా మార్కింగ్ చేయవసరం లేదు, అలా స్ట్రైట్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చును అనేది తీసేసేయాలి. ఓకేనా? అలా అలా తీసేసి ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? అలా నీట్గా నేను ఒకటికి రెండు సార్లు సర్దుకొని మీకైతే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను అన్నమాట. ఓకేనా? ఒక్క ఫ్రిల్ అన్నీ నీట్గా లేకపోతే బాగుండదని చెప్పి నేనైతే నీట్గా పెడుతున్నాను అన్నమాట. ఓకేనా? అలా అలా స్టిచ్చింగ్ చేసుకున్నాను. అలా స్టిచ్చింగ్ చేసుకున్నాక ఇప్పుడైతే దారం థ్రెడ్ తెగింది, అందుకని రెండు సార్లు కూడా నాకు స్టిచ్ పడలేదన్నమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి చూసుకొని మంచి చెడు చూసుకొని నీట్గా కుట్టేశాను కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చెయ్యి అనమాట. ఆ రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్లో అలానే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా వేసిన తర్వాత ఇప్పుడు ఒక స్టిచ్ అనేది దాని మీద వేసుకోవాలి, స్టాప్ స్టిచ్ అనేది. ఓకేనా? అలా నీట్గా. అయితే అక్కడ ఏమైందంటే కింద కోసుకుట్టు వచ్చింది, అందుకని చెప్పి మళ్ళీ తీసేసి నేను మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. నేను చూడకుండా కొంచెం కుట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఓపెన్ చేసి తీసాను అనమాట. అలా తీసి ఈ కిందకి ఖర్చు అనేది వచ్చేటట్టు పెట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి కంఫర్ట్గా ఉంటుంది. అసలు ఆ రోజు బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే మిషన్ చాలా ఇసుకిచ్చిందండి నన్ను. ఓకేనా? అలా నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేసాను. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ మనకు ఎంత పొడుగు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి బ్లౌజ్ మొత్తాన్ని. అలా అలా వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు లైనింగ్ పీస్ అన్నీ తీసుకొని కొంచెం ఒక ముప్పావు ఇంచు పైకి పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే బార్డర్ అంత అవసరం లేదు, కొంచెం తగ్గించుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. అలా నీట్గా అలాగే స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసాను. అలా వేసాక మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకొని నీట్గా ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? అలా అలా స్టిచ్ చేసుకొని నీట్గా మనం ఎక్కడైతే బుట్టకు కుట్టాం కదా దాన్ని కూడా నీట్గా అలా టైట్గా పట్టుకోండి అక్కడ, ఎందుకంటే లేదా కుర్చీలని మనకి అటు ఇటు రివర్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకని నీట్గా టైట్గా కుర్చీల మీద చెయ్యేసి కుట్టాలి. అలా వేసిన తర్వాత బ్యాక్ తిప్పుకుంటే చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసాను. అలా చూసారా? అలా అలా కట్ చేసుకొని అక్కడ కూడా మనం హ్యాండ్ కటింగ్ అయితే అయింది. అలా మనం ఒక బటన్ అనేది పెట్టుకోవాలన్నమాట. మనకి ఏ కలర్ బటన్ కావాలంటే ఆ కలర్ అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి బార్డర్ క్లాత్ మొత్తం నేను స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు ఓన్లీ హ్యాండ్ జాయింట్ ఫిట్టింగే మీకు చూపిస్తాను అనమాట, అంతే, ఇంకేం లేదు. అక్కడ ఇట్లా రెండు సమానంగా వేసుకొని కొంచెం అక్కడ ఫ్రిల్ అనేది కొంచెం ఊడింది, అందుకని ఒక స్టిచ్ చేస్తున్నాను అనమాట. అలా స్టిచ్ చేసుకొని అక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవడం కోసం ఒక స్టిచ్ ముందుగా వేసుకున్నాను అనమాట. అలా అలా వేసేసి ఆ లోచంకాన్ని తీసేసాను. తీసేసిన తర్వాత మిడిల్లో టక్ పెట్టుకొని ఆ టక్ కరెక్ట్గా అట్లా ఫోల్డ్ చేసుకోండి. మీకు కావాలంటే డీస్ పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న కత్తెరతో చిన్న టక్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఆ వీడియో మరి కొంతమందికి చేరుకుంటుంది. అప్పుడు వాళ్ళు చూసినా ఒక లైక్ చేస్తారు కదా, అందుకని మిమ్మల్ని రికమెండ్ చేయమన్నట్టే ఇది. ఒక వీడియో అయితే లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా చూసి వెళ్ళిపోకండి, కొంతసేపు చూడండి. చూస్తే కదా మీకు అందరూ ఏం నేర్చుకోగలరో మీకు తెలుస్తుంది. మీరు క్లిక్ చేస్తే మీకు ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి మోటివేషన్ వీడియో అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ. ఓకేనా? అలా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అయితే మీ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే మీరు బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో అయితే పెడతానో అది మీకే ముందుగా వస్తుంది. మీరు ముందుగా మీరు చూడొచ్చు. ఓకేనా? అలా అనమాట. ఒకవేళ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీకి కానీ నా వీడియోని షేర్ చేయండి. మీకు ఏమన్నా అడగాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మీకు ఇంకా కొత్త కొత్తగా ఏమైనా మోడల్స్ కావాలన్నా నాకు కామెంట్ చేసి అడిగితే నేనైతే రిప్లై ఏమంటే ఇస్తాను. ఓకేనా? అలా. ఓకేనా? మధ్యలో ఒక మిడిల్కి ఒక టక్ పెట్టుకోండి. అంటే అదే చిన్నది మనం లోచంక తీసుకొని అట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు షోల్డర్ పాయింట్లో కరెక్ట్గా అబ్బా కాటు ఎక్కడ పెట్టామో అక్కడ పెట్టుకొని చుట్టూ జాయింట్ చేసేసాను అలా నీట్గా. ఓకేనా? అలా అలా వేసేసి మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటూ అటుపక్క ఉన్న హ్యాండ్ రైటింగ్ కూడా మనం జాయింట్ చేసుకోవాలి నీట్గా. ఓకేనా? కింద బార్డర్ వచ్చి ఎల్లో కలర్ వచ్చింది. బ్లౌజ్ పీస్ మొత్తం లైట్ గ్రీన్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి శారీ వచ్చేసరికి డార్క్ రాణి కలర్ వచ్చింది అనమాట. ఓకేనా? అలా చాలా బాగుంది. నిన్నే కట్టుకుంది అమ్మ ఈ బ్లౌజ్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకేనా? అలా అలా చేసి రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని నీట్గా అలా అలా పెట్టేసి ఇప్పుడు మనకు ఆ హ్యాండ్ లూజ్కి ఈ హ్యాండ్ లూజ్కి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? అక్కడి నుంచి కరెక్ట్గా ఎంత ఉంటే ఆరున్నర ఉంది అనుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని ఆరు ఇంచులు పెట్టుకోవాలి. ఓకేనా? ఒక రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసాక ఇప్పుడు చెస్ట్ లూజ్ అన్నది అదే చంక ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా? చంక ఆర్మ్ లూజ్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అనమాట. ఓకేనా? అలా మనం ముందుగా చూసుకొని అలా అలా పెట్టుకొని చూస్తే మనకి నైన్ ఇంచెస్ ఉంది. ఆ నుంచి నైన్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ చేసుకోవాలి. అలా చూసారా, అలా అలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఎడ్జ్లన్నీ ఇటువైపు పెట్టుకొని ఇప్పుడు కరెక్ట్గా మనకి ఉసిరి పట్టి కాజాల పట్టి ఉంది కదా, అవి కొలుచుకోవాలన్నమాట. అలా ఇప్పుడు అక్కడ నుంచి ఆ పీస్ని ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. అలాగే రెండు మూడు స్టిచ్లన్నీ వేసుకోవాలన్నమాట, డబల్ స్టిచ్ అలా. ఓకేనా? అలా ఇంకోటి వేసుకోవాలి. అలా అలా అయిపోయిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. మనకి ఏంటంటే అప్పుడు చూడటానికి అందంగా బాగుంటుంది అన్నమాట. ఓకేనా? అలా అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, రెండో హ్యాండ్ కూడా మనం ఫిట్టింగ్ చేసుకుందాం. రెండో వైపు కూడా సేమ్ మెథడ్లో. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చూడండి, నాకు సపోర్ట్ చేయండి, నాకు ఎంకరేజ్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలా నీట్గా అట్లా పెట్టేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది లాగేసేయాలి. అలా ఇప్పుడు రెండు పట్టీలు కరెక్ట్గా పట్టుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసేసేయాలి. అలాగే డబుల్ స్టిచ్ చేసేసేయాలి. ఓకేనా? సింపుల్ మెథడ్లో ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చాలా పర్ఫెక్ట్గా చెప్పాను అనమాట. ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ అసలు చాలా చాలా బాగుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి. ఒకటికి రెండు రెండు సార్లు మీకు అర్థం కాకపోతే చూడండి ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న టక్స్లన్నీ పెట్టుకోండి, అప్పుడు బ్లౌజ్ బ్యాక్ తిప్పగానే చూడటానికి బాగుంటుంది, మనకి కరువుస్ కూడా నీట్గా తిరుగుతాయి అన్నమాట. ఓకేనా? అలా ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ మొత్తాన్ని రివర్స్ చేసుకొని చూడండి, నీట్గా ఇలా పెట్టేసుకుందాం. ఓకేనా? అలా నీట్గా ఫినిషింగ్ కానీ చాలా బాగుంది, ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఆసమ్ అండి, చాలా చాలా బాగుందన్నమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఒకటికి రెండు సార్లు అయితే చూడండి మీకు అర్థం కాకపోతే. ఓకేనా? అలా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అంటే మనకి కొంచెం లూజ్ ఉన్నా బాగుండదు కదా, ఒకరు ఎక్కడైనా కొంచెం ఒక పావు ఇంచుకి తక్కువగా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఓకేనా?
అలాగే రెండో సైడ్ కూడా అలా. ఓకేనా? అందరూ బాగుండాలి, అందరూ బాగు నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.